Hi friends, welcome back to our channel. Telugu cine పరిశ్రమలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యాలు చోటు చేసుకుంటాయి. కానీ ఒకే స్టార్ హీరోతో ఏకంగా ముగ్గురు అక్కా చెల్లెళ్ళు హీరోయిన్లుగా నటించటం నిజంగా ఆశ్చర్యకరమని చెప్పవచ్చు. ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఎవరో తెలుసా? వారు నటించిన ఆ సినిమాలేంటో తెలుసా? ఆ హీరో ఎవరు? వారితో కలిసి నటించి వారు ఇండస్ట్రీకి దూరమైన ఆ హీరో మాత్రం ఇప్పటికీ స్టార్గా కొనసాగుతున్నారు. ఆ ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న ముగ్గురు హీరోయిన్లు స్వయానా తోడబుట్టిన అక్కా చెల్లెళ్ళు. వీరు తెలుగు, హిందీ, తమిళ భాషల్లో అనేక చిత్రాల్లో నటించి 90వ దశకంలో టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లుగా ఓ వెలుగు వెలిగారు. వారు మరెవరో కాదు, Nagma, Jyothika, Roshini. ఇక ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్లతో కలిసి నటించిన ఏకైక టాలీవుడ్ స్టార్ హీరో ఒకరున్నారు. ఆయనే మెగాస్టార్ చిరంజీవి. ముందుగా Chiranjeevi నగ్మాల గురించి మాట్లాడుకుందాం. Chiranjeevi కెరియర్లో అతిపెద్ద బ్లాక్ బస్టర్లలో ఒకటైన Gharana Mogudu చిత్రంలో Chiranjeevi సరసన హీరోయిన్గా నటించింది Nagma. ఈ సినిమాలో వీరిద్దరి నటనకు తెలుగు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారని చెప్పొచ్చు. అప్పట్లో ఈ జంటకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. Nagma ఆ తర్వాత కూడా పలు సూపర్ హిట్ చిత్రాల్లో నటించి స్టార్ హీరోయిన్గా కొనసాగింది. ఇక Nagma సిస్టర్లు అయిన Jyothika, Roshini తో కూడా Chiranjeevi కలిసి నటించారు. Chiranjeevi Masteru సినిమాలో Roshini హీరోయిన్గా నటించింది. అయితే ఈ సినిమా ఆశించిన విజయం సాధించలేకపోయింది. ఆ తర్వాత వివి వినాయక్ Chiranjeevi కాంబినేషన్లో వచ్చిన సూపర్ హిట్ చిత్రం Tagore లో హీరోయిన్గా నటించింది Jyothika. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించింది. ఈ ముగ్గురు హీరోయిన్లతో కలిసి నటించిన ఏకైక టాలీవుడ్ స్టార్ హీరోగా మెగాస్టార్ Chiranjeevi అరుదైన గుర్తింపు పొందారు. ఈ ముగ్గురు హీరోయిన్లు ఇండస్ట్రీకి దూరమైనా మన మెగాస్టార్ మాత్రం ఇప్పటికీ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఈ ఆసక్తికరమైన కాంబినేషన్ గురించి మీకు తెలిసి ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ప్రస్తుతం Chiranjeevi తన రాబోయే సినిమా Vishwambhara షూటింగ్లో బిజీగా ఉన్నారు. దర్శకుడు వశిష్ఠ రూపొందిస్తున్న ఈ చిత్రంలో త్రిష, అషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. బాలీవుడ్ హీరో కునాల్ కపూర్ కీలక పాత్రలో కనిపించబోతున్నాడు. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.